స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన వీడియోలో రానున్న జాబ్ క్యాలెండర్లో అసలు ఎటువంటి నోటిఫికేషన్స్ ఉంటాయి, మేజర్గా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఫోకస్ చేసే నోటిఫికేషన్లు ఏంటి, డిపార్ట్మెంట్ వారిగా నేను చెప్పట్లేదండి, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఫోకస్ చేసే నోటిఫికేషన్లు ఏంటి, వాటి యొక్క డీటెయిల్స్ ఏంటి అని ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేయండి, అతి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు జాబ్ క్యాలెండర్లో అసలు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ నోటిఫికేషన్లు వస్తాయి, దానికి విద్యా అర్హతలు ఏంటి, ఎటువంటి బుక్స్ ఫాలో అవ్వాలి, ఎలాంటి గైడెన్స్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. ఓకే, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దామండి. మనకి రీసెంట్గా వచ్చినటువంటి న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ అన్నీ పక్కన పెట్టి ఈరోజు ఈ వేకెన్సీస్, ఈ డిపార్ట్మెంట్ నుంచి ఈ వేకెన్సీస్ ఉంటాయని మీకు చెప్తున్నాను. అంతే తప్పించి మనకి APPSC నుంచి అఫీషియల్ సమాచారం రాలేదు, గుర్తుపెట్టుకోండి. నేనే కాదు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఎవరు చెప్పినా సరే అది అఫీషియల్ సమాచారం కాదు. అందరూ కూడా అంచనాలు, వారి యొక్క అంచనాలు మరియు లేటెస్ట్గా సోషల్ మీడియాలో కానీ పేపర్ క్లిప్పింగ్స్లో కానీ వస్తున్నటువంటి సమాచారం ఇదంతా. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, రేపు పొద్దున్న జాబ్ క్యాలెండర్ రాగానే మెజారిటీ ఆఫ్ the students అందరూ కూడా చూసేది గ్రూప్ 1, గ్రూప్ 2, ఈ రెండిట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చూస్తారు. మీ ఎఫర్ట్ అంతా దాని మీదే పెడతారు. రేపు పొద్దున్న రిజల్ట్ అటు ఇటు అయితే మీకు వచ్చినటువంటి వాల్యుబుల్ గోల్డెన్ ఆపర్చునిటీ అనేది మీకు పోయినట్లు అవుతుంది. మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, అసలు మీరు ఎన్ని నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ అవుతారని ఇప్పటి నుంచే మీకు ఒక ఐడియా ఉండాలి. ఓకేనా? రేపు పొద్దున్న జాబ్ క్యాలెండర్ వచ్చాక ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో గ్రూప్ 1, గ్రూప్ 2 హైలైట్ చేస్తాయి. మిగిలినటువంటి ఇవన్నీ కూడా వచ్చినట్టు విషయం కూడా మీకు తెలియకుండా పోతుంది. కనీసం దానికి అప్లై చేయరు కొంతమంది, కొంతమంది అప్లై చేసినా దానికి ఎలా చదవాలో తెలియక పక్కన పెట్టేస్తారు. మరలా చెప్తున్నాను, ఇప్పుడు కానీ జాబ్ క్యాలెండర్ వచ్చినట్లయితే అలాంటి అవకాశం మరలా మరలా మీ జీవితంలో రాదు. కాబట్టి ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండండి. చెప్తారు గ్రూప్ 2లో నాకు డీటీ అవ్వడం కలని, నా డ్రీమ్ జాబు, నా టైము, నా ఫోకస్ అన్ని దాని మీద పెడతామంటే పెట్టండి. కానీ వేరే ఎగ్జామ్స్ కూడా మీరు దేనికి ఎలిజిబులో అవి కూడా అప్లై చేయండి. వాటికి కూడా ఇప్పటి నుంచే కొంచెం చదవడం ప్రారంభించండి. ఓకే, మనకి ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో చూసుకుంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఫోకస్ వీటి మీద పెడతారు, గ్రూప్ 1, గ్రూప్ 2. ఓకే, ఈ రెండు పక్కన పెట్టండి. ఎందుకంటే లాస్ట్ నోటిఫికేషన్ ఇంకా మనకి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు కాబట్టి నాకు తెలిసి అవన్నీ అయ్యాక ఇస్తారేమోనని నేను అనుకుంటున్నాను. Okay, next constable, SI. Okay, చాలామంది అడుగుతున్నారు కానిస్టేబుల్కి క్లాసెస్ చెప్పండి అని. మన జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసిన the next day మన కానిస్టేబుల్కి క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం అతి తక్కువ ప్రైజెస్తో. చాలామంది చూస్తున్నానండి 6,000, 7,000, బట్ మినిమం అమౌంట్తో మనం పెడదాం constable, SI. Next junior assistant అండి. junior asst రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు. మ్యాక్సిమం రెవెన్యూ డిపార్ట్మెంట్లో junior asst ఇస్తాడు నోటిఫికేషను. అతి త్వరగా మీరు ప్రమోషన్ ద్వారా ఎంఆర్ఓ, ఆర్డీఓ స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. junior asst చాలా ఖాళీలు ఉన్నాయన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంటే కాదు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా junior asst ఉన్నది. డిగ్రీ చేస్తే జూనియర్ అసిస్టెంట్కి ఎలిజిబుల్. చూడండి, గ్రూప్ 1 గ్రూప్ 2కి ఎనీ డిగ్రీ, జూనియర్ అసిస్టెంట్కి కూడా ఎనీ డిగ్రీ, SI కూడా ఎనీ డిగ్రీ, Constable కి మాత్రం ఇంటర్మీడియట్ క్వాలిఫై అయితే చాలు. ఓకే, నెక్స్ట్ డిఎస్సి అనమాట. మొన్న మెగా డిఎస్సి అయింది కాబట్టి అంత రేంజ్లో కాకపోయినా మినిమం పోస్టులతో డిఎస్సి అయితే వస్తుంది, అందులో డౌట్ లేదు. Next EO grade 3, endowment officer grade 3 and grade 1 కూడా మనకి రావచ్చు. దీనికి కూడా ఎనీ డిగ్రీ అండి. నువ్వు గ్రూప్ 2కి చదివేటప్పుడు ప్యారలల్గా జూనియర్ అసిస్టెంట్కి చదవచ్చు, ఈఓ గ్రేడ్ 3కి చదవచ్చు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీకి కూడా చదవచ్చు. మరి పంచాయతీ సెక్రటరీ కూడా ఎనీ డిగ్రీ, పేపర్ 1 అనేది జనరల్ స్టడీస్, పేపర్ 2లో పంచాయతీ రాజ్ చట్టం మీద ఉంటుంది, 150 మార్కులు. Don't worry, I will guide you, ఖచ్చితంగా గైడ్ చేస్తాను. ఓకే, మనకు దాని మీద 100% నాలెడ్జ్ ఉంది. ఓకే, మన డిపార్ట్మెంట్ కాబట్టి. నెక్స్ట్ లైబ్రేరియన్ అనమాట. లైబ్రేరియన్ మాత్రం ఎనీ డిగ్రీ కాదు, దానికి సెపరేట్గా మీరు చేసి ఉండాలి మీ యొక్క అకాడమిక్స్లో. చాలామంది అడుగుతున్నారు లైబ్రేరియన్ వస్తుంది అంటే 100% వస్తుంది, ఆ విషయం చెప్దామని ఇది యాడ్ చేశాను. నెక్స్ట్ మోస్ట్ అవైటెడ్, చాలామంది బీటెక్ చేసిన అభ్యర్థులు అడిగే క్వశ్చన్ ఏంటంటే మనకి ఏఈ వస్తుందంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోని, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లోని మనకి ఏఈలు చాలా ఖాళీలు ఉన్నాయి, అవన్నీ కూడా వస్తాయి. మనకి మొన్న పేపర్ క్లిప్పింగ్స్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో 26,000 ఖాళీలు ఉన్నాయంటే దీని అర్థం ఏంటి? పంచాయతీ సెక్రటరీలు అవ్వచ్చు, జూనియర్ అసిస్టెంట్లు అవ్వచ్చు, పిఆర్, పంచాయతీరాజ్ ఏఈ లేదా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ చాలా ఉన్నాయి. ఇవన్నీ అందులో కొన్ని ఇంపార్టెంట్ మాత్రమే ఇక్కడ రాయడం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి. బీటెక్ చేసిన వాళ్ళు దీని ఏఈకి ఎలిజిబులే, పంచాయతీ సెక్రటరీకి ఎలిజిబుల్, ఈఓకి eligible, group 1, group 2, junior assistant, SI, వీటన్నిటికీ మీరు ఎలిజిబులే. చాలామంది ఏఈకి ప్రిపేర్ అయిన వాళ్ళు మేము జనరల్ స్టడీస్ స్ట్రాంగ్ కాదండి, మరి మేము ఇవేమి టచ్ చేయమంటారు, కానీ టచ్ అయ్యండి, మరలా మరలా రాదుతున్నాను అవకాశం. ఇప్పుడు ఇదంతా టైమే కదా, మీరు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దాని మీద ఫోకస్ పెట్టండి. ఓకే, ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. నువ్వు నిజంగా సీరియస్గా ఏఈకి ప్రిపేర్ అయితే ప్యారలల్గా eo grade 3 కూడా ప్రిపేర్ అవ్వు. రేపొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీ యొక్క టైం అవైలబిలిటీ బట్టి టైం టేబుల్ షెడ్యూల్ నువ్వు సెట్ చేసుకో. ఓకేనా? మనకి రాక రాక వస్తున్న జాబ్ క్యాలెండర్లో నేను ఒక పోస్టేజ్ అవుతానంటే అది రాంగ్ డెసిషన్ అవ్వచ్చు, నా సజెషన్ అది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడిగేది సచివాలయం. సచివాలయంలో అయితే ఖాళీలు ఉన్నాయి, కానీ అది ఇస్తారా ఇవ్వరా అనేది మనకి ఇంకా తెలియదు. ఇస్తే మాత్రం మంచి నోటిఫికేషన్ వస్తుంది, సచివాలయం తరఫున ఇస్తే మంచి నోటిఫికేషన్ వస్తుంది. బట్ మనం వెయిట్ చేయాలి, కన్ఫామ్గా చెప్పలేను. కానీ చాలామంది అభ్యర్థులు అడిగేది మాత్రం సచివాలయం వస్తుందా రాదా అని అడుగుతున్నారు. మిగిలినవన్నీ కూడా 100% రావచ్చు, సచివాలయం మాత్రం 50-50.
ఇవి వీటిలో మీరు డిగ్రీ చేశారా, ఇంటర్మీడియట్ చేశారా అనేది ఒకసారి చూసుకోండి. డిప్లొమా చేశారా అనేది మీరు చూసుకొని దాని ప్రకారంగా మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. అయితే ప్రిపరేషన్ కూడా ఎలా పడితే అలా ప్రిపేర్ అవ్వకూడదు. వీటన్నిటికీ కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అన్నిటికీ కూడా కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అవి ఇప్పటి నుంచే మీరు స్ట్రాంగ్ అయితే రేపు పొద్దున్న ప్యారలల్గా రెండు ఎగ్జామ్స్ రాయొచ్చు. ఓకేనా? అవి ఏ సబ్జెక్ట్స్ కామన్గా ఉంటే, మనం ప్రిపరేషన్ జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి, ఇవన్నీ కూడా మనం ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. ఓకేనా? ప్రతి పోస్ట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రతి పోస్ట్లోనూ ఉన్నటువంటి మనకి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ ఎలా ఫాలో అవ్వాలి, ఏ బుక్స్ ఫాలో అవ్వాలి, ఏ విధంగా చదవాలి, అన్నీ కూడా ప్రతి దానికి డిస్కస్ చేద్దాం. మీరు ఇందులో మీకు ఎక్కువగా ఫోకస్ చేసే నోటిఫికేషన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? మరి గ్రూప్ 2 వచ్చింది అనుకోండి, majority of the students group 2 priority ఇస్తారు. వారితో పాటు రిమైనింగ్ కూడా ఇవ్వండి. మేము ఏ క్లాసులు స్టార్ట్ చేయాలి, మా నుంచి మీరు ఎక్కువగా ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సంక్రాంతి నుంచి మేము డిజిటల్ బోర్డులోని క్లాసెస్ చెప్పడానికి 100% చెప్తాం. ఓకే, మీరు మా నుంచి ఎక్కువ ఏది ఆశిస్తున్నారో కూడా పెట్టండి, పర్లేదు. స్టూడెంట్స్ యొక్క డిమాండ్ బట్టి కూడా, మీ యొక్క అవసరం బట్టి కూడా మేము ముందుకు వెళ్తూ ఉంటాము. ప్రజెంట్ అయితే ఎఫ్బిఓకి మేము రెస్ట్రిక్ట్ అయ్యాం కాబట్టి నెక్స్ట్ నుంచి అలా కాదండి, మ్యాక్సిమం స్టూడెంట్స్ మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు కాబట్టి మీ యొక్క అవసరాన్ని బట్టి మేము ముందుకు వెళ్తాం. Once again thank you very much అండి. ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ చేద్దాము. మీ యొక్క ప్రతి డౌట్ క్లియర్ చేయాలంటే మీ డౌట్ ఏంటో మాకు తెలియాలి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. Okay, thank you very much.